హలో ఎవరివన్, మనలో చాలామంది పళ్ళు అనేవి ఎంత క్లీన్ చేసినా, ఎంత శుభ్రం చేసుకున్నా ఎల్లో ఇష్గా నోటి నుంచి నోటు దుర్వాసన అనేది వచ్చేసి నలుగురిలో మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా! అలాగే కొంతమందికి పిప్పన్ను లాంటివి గట్టా వచ్చేసి, అంటే పుచ్చిపళ్ళు లాంటివి గట్టా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా! ఇవేవి రాకుండా, నోటి నుండి దుర్వాసన రాకుండా, ఎంత ఎల్లోయిష్గా అయిపోయిన పళ్ళునైనా కూడా నార్మల్ స్టేజ్లోకి తెచ్చుకోవాలంటే సింపుల్గా చిన్న హోమ్ రెమెడీ ట్రై చేయండి. అల్లం అనేది నోటి దుర్వాసన తగ్గించి గారం తగ్గించడానికి బాగా పనిచేస్తుందండి. అల్లం రసాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం తురిమేసి రసాన్ని సపరేట్ చేసుకొని ఈ అల్లం రసంలోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం అంటే కొంచెం సాల్టు, కొంచెం నిమ్మరసాన్ని వేసుకోండి. ఆ తర్వాత మనం పళ్ళ తోముకునే పేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మిక్స్ చేసుకొని దీన్ని వీలుంటే రెగ్యులర్గా కానీ, లేదనుకున్నట్లయితే 3-4 రోజులకు ఒకసారి కనుక క్లీన్ చేసినట్లయితే ఎల్లోగా అయిపోయిన పళ్ళు అనేవి నార్మల్ స్టేజ్లోకి వచ్చి పళ్ళు మీద ఉండే గార అనేది పోతుందండి.
అలాగే.
నోటి నుండి ఎటువంటి దుర్వాసన అనేది రాకుండా ఫ్యూచర్లో కూడా మనకి పంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. Thank.